మాకు గుంటూరు జిల్లాకి బంగిబం కెనాల్ అనేటువంటి కెనాల్ ద్వారా వాటర్ సప్లై వస్తుంటుంది ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి చీరాల పచ్చూరు ప్రధానంగా మెయిన్ కెనాల్ నుంచి వాటర్ వస్తుంది సబ్ కెనాల్స్ అన్నీ కూడా బాగా దెబ్బతన్నాయనే విషయాన్ని మీ ద్వారా మంత్రి గారికి తెలియజేస్తున్నాను వాటన్నిటికీ కూడా తూటాకే కాకుండా కాలువలన్నీ కూడా పూర్తిగా కంపతో నిండిపోయి ఎక్కడైనా ఒక కాలవ బ్రేక్ అయితే దాన్ని పూజుకుంటానికి కూడా లేనటువంటి పరిస్థితి ఉంది గత ఐదు సంవత్సరాలు మీకు తెలుసు రివర్స్ టెండర్ టెండరింగ్ ప్రభుత్వం ద్వారా ఏమీ జరగలేదు మన గవర్నమెంట్ వచ్చిన తర్వాత కొద్ది భాగం ఫండ్స్ ఇవ్వ ఇవ్వడం వల్ల ఈ సంవత్సరం పంటను పండి రైతులందరూ కూడా సంతోషంగా ఉన్నారు అయితే నెక్స్ట్ రాబోయేటువంటి సీజన్కి ఇప్పుడే ముందుగా ఆ కాలవలన్నిటినీ కూడా బాగు చేయాల్సినటువంటి అవసరం ఉంది నాకు ఐదు ఎత్తిపోతల పథకాలు అన్న విషయాన్ని ఇంతకుముందు కూడా చెప్పాను వాటిని కూడా రిపేర్ చేయాల్సినటువంటి అవసరం ఉంది అది ఒకటైతే స్వర్గీయ ఎన్టీ రామారావు గారు ప్రారంభించినటువంటి మోటిపల్లి ఒక పథకం కూడా ఉంది వీటన్నిటి మీద మంత్రి గారు ఇందాక దాకా ఉన్నారు దీన్ని ముందుకు తీసుకెళ్తే ఈ దీని ద్వారానే ఈరోజు చేరాల టౌన్ కూడా మంచినీళ్ళు తీసుకోవడం జరుగుతుంది అలాగే మండలాలకు కూడా ఈ కాలం ద్వారానే మంచి నీళ్ళు తీసుకోవాల్సినటువంటి అవసరం ఉంది కాబట్టి మెయిన్ కెనాల్ విషయాన్ని అందరికీ సంబంధించింది ఈ సబ్ క్యానల్స్ విషయానికి వచ్చేటప్పటికి శ్రద్ధ తీసుకొని దానికి గ్రాంట్ ఇవ్వాల్సిందిగా మీ ద్వారా నేను మంత్రి గారిని కోరుకుంటున్నాను